Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు బెల్లం గర్షకాయలు ఆర్డర్ వచ్చినాయండి, ఒక పది కేజీలు. అందుకనే ప్రిపేర్ చేస్తున్నాము బెల్లం గర్షకాయలు. బెల్లము, పల్లీల పొడి, కొబ్బరి మిక్స్ చేసినటువంటి మిక్చర్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, పది కేజీలు ఆర్డర్ వచ్చినాయండి. మీరు కూడా ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే nine eight double six zero two six one five వన్కి ఆర్డర్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. హోమ్ మేడ్ గర్షకాయలండి, చాలా టేస్టీగా ఉంటాయండి. హోమ్ ఇంట్లో మనం ఎలా తయారు చేసుకుంటామో అలాగే తయారు చేస్తామండి మేము. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ చిన్న చిన్న ఉండలుగా చపాతీ ముద్దలు చేసి పెట్టేసుకొని మిక్చర్ కూడా రెడీగా చేసి పెట్టేసుకున్నాము. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రై చేసేసుకుంటామండి ఒక్కసారి. వేడి వేడి కజ్జికాయలు రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్, బెల్లం కజ్జికాయలు. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి బెల్లం కజ్జికాయలు రెడీ అయినాయి friends. Okay friends, bye friends.